Hi, this is Priya. Welcome to YT9 News. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని బీజేపీ నాయకుడు అమిత్ షా పార్లమెంట్లో అవహేళనగా మాట్లాడినందుకు నిరసనగా గురువారం మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేరేడ్మెట్ క్రాస్ రోడ్లో కాంగ్రెస్ నాయకులు అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని తక్షణమే క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు.
అన్నా, వెనక బ్లాక్ చేసేయండి, వెనక బ్లాక్ చేయండి. వెనక జారు. అదే వెనక జారు అంటే ఏం కాదు, మీరు వెనక జారు.
Amit Shah! Amit Shah!
ఏయ్, ఏయ్, కాళ్ళ మీద పడతారు.
Amit Shah!
ఏయ్!
Amit Shah!
ఏ, కాళ్ళ మీద పడతారు. అన్నా, అన్నా. అక్కడ.
Down, down! Amit Shah! Down, down! Amit Shah! Down, down! BJP! Down, down! BJP! Down, down! BJP! Down, down! Down, down! Down, down! Down, down!
7 జన్మల వరకు కూడా ఒక స్వర్గానికి పోతారు. ఆయన తలచనాన్ని మాట్లాడినటువంటి చులకన భావంతో కూడుకున్నటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకునేంత వరకు కూడా మన పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులు ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా ఈరోజు ముక్త కంఠంతో పార్లమెంటు బయట నిరసన కార్యక్రమాలకు మన రాష్ట్రం నుండి కూడా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే ఎన్నికలకు సంబంధించినటువంటి అంబేద్కరిస్టులు, రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున ముక్త కంఠంతోనే ఈరోజు ఎదిరించాల్సినటువంటి అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికో మతానికో పరిమితం కాదు, ఒక పార్టీకో పరిమితం కాదు. ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు ఆశాజ్యోతి కాబట్టి రాజ్యం ఉంటది, మానవ మనుగడ ఉంటది, భవిష్యత్ తరాలకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజకీయపరమైనటువంటి చర్చ జరగాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనువాదులు అంబేద్కరిజానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేక రావాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనల పార్లమెంటరీ విధానంలో పార్లమెంట్ లో చర్చ చేస్తా ఉన్నారు. అంబేద్కర్ బతకాల.